ఓం శ్రీ మాత్రే నమః. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న శత్రువు దొరికేశాడు. మేష రాశి వారికి సెప్టెంబర్ ముప్పైన జరగబోయే అతిపెద్ద సంఘటనలు. ఒక మగ మనిషి మిమ్మల్ని వెంటాడుతున్నాడు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే వీరికి డబ్బు మీద ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలానే అందరికీ సౌందర్య ఆభరణాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేషరాశి వారు అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు చిన్ననాటి నుండి కూడా ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కొని ఉంటారు. ఆర్థిక పరంగా వీరికి డబ్బు లేకపోవడం వల్ల కుటుంబ సభ్యులతోనే అవమానాలు ఎదుర్కొని ఉంటారు. వాటన్నిటినీ కూడా మనసులో పెట్టుకొని నిరంతరం కష్టపడుతూ యవ్వనం వచ్చేసరికి మాత్రం ఒక మంచి పొజిషన్లో సెటిల్ అవుతారని చెప్పుకోవచ్చు. మేషరాశి చరరాశి. వీరు నిర్ణయాల విషయంలో చరత్వం కనిపిస్తుంది. ఒక దాని మీద నిలబడలేరు. కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన స్త్రీలకు కొంచెం ధైర్యం అనేది తక్కువగా ఉంటుంది. పురుషులు మాత్రం ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. వీరికి ఎప్పుడూ కూడా మోటివేషన్ అనేది అవసరం. ఎవరైనా వ్యక్తులు వీరిని మోటివేట్ చేస్తేనే ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే ఈ రాశి వారిది బగబగా మండే అగ్నితత్వం. వీరిలో కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదే ప్రధానమైన లోపంగా చెప్పుకోవచ్చు. వీరెంత మంచిగా ఉన్నా, ఎంత మంచి పనులు చేసినా కోపం వచ్చినప్పుడు మాత్రం వీరిని వీరు కంట్రోల్ చేసుకోలేరు. దీనివల్లే ఎంతో మంది వ్యక్తులను జీవితంలో కోల్పోయి ఉంటారు. ఎంత కంట్రోల్ చేసుకుందాం అన్నప్పటికీ కూడా ఆ సమయానికి వీరికి తెలియకుండానే ఇతరులను బాధించడం జరుగుతుంది. అయితే అవతల వ్యక్తులు కూడా వీరి కోపాన్నే చూస్తారు కానీ వీరికి వారు పంచిన ప్రేమ కానీ లేకపోతే వీరితో ఉన్నటువంటి బంధుత్వాన్ని ఏవి కూడా లెక్క చేయరు. అలానే ఈ రాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఎప్పుడు కూడా తాను నెంబర్ వన్గా ఉండాలని అనుకుంటారు. తాను చేసేటువంటి పని పర్ఫెక్ట్గా ఉండాలి, సమయానికి చేయాలనుకుంటారు. పెండింగ్ వేసుకోవడం అస్సలు నచ్చరు. విద్యార్థుల్లో చూసినట్లయితే విద్యార్థులకు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఈ సమయంలో కెరియర్పై ఎక్కువగా దృష్టి పెడతారు. తాము జీవితంలో ఏదైనా ఒక దాన్ని సాధించాలని అనుకుంటారు. వీరికి ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల నుండి నూటికి నూరు శాతం సపోర్ట్ అయితే లభిస్తుంది. ఈ రాశి వారికి బలం బలహీనత కూడా తల్లిదండ్రులు అని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
మేషరాశి వారు ఎప్పుడూ కూడా తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కోరుకుంటారు, అటెన్షన్ తీసుకోవాలని కోరుకుంటారు. ఈ రాశి వారికి పొజిటివ్నెస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. తమకు స్నేహితులు కానీ లేకపోతే తమకు దగ్గరైన వాళ్ళు ఎవరైనా ఇతరుల వ్యక్తులకు దగ్గరైతే మాత్రం ఈ రాశి వారు కొంచెం బాధపడుతూ ఉంటారు. ప్రేమ అనేది ఎక్కువగానే ఉంటుంది, కానీ దాన్ని చూపించే విధానం తెలియదు. మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో వ్యాపారాలు కొంచెం నిదానంగా అభివృద్ధి చెందుతాయి. మీరు ఓర్పుతో మీ ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా వ్యాపారంలో విజయం సాధిస్తారు. నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ, నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా తనను నమ్ముకున్న వ్యక్తులకు మాత్రం అన్యాయం చేయరు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు అలంకరణ ప్రియులుగా ఉంటారు. వీరికి బంగారు ఆభరణాలపై ఎక్కువగా మక్కువ ఉంటుంది. అలానే అనవసర వ్యయాలు అనేవి ఈ మాసంలో అధికంగా ఉంటాయి. ఎంత పొదుపు చేద్దామనుకున్నప్పటికీ కూడా విలాసాలు, విందు వినోదాలపై ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. చిన్న అవకాశం లేదా తక్కువ జీతం విద్యార్హతకు తగినది కాదని ఇలాంటి సాకులతో ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే మీరే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అనేది బాగానే కనిపిస్తుంది. రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లకు దూరంగా ఉండటం మంచిది. కోర్టు సంబంధిత వివాదాల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మానసికంగా ఈ మాసం కొంచెం ఒత్తిడిగా ఉంటుంది. ఏదో తెలియని ఆందోళన ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో అధిక శాతం దైవ ప్రాంగణంలో గడపడానికి, పూజల్లో సమయం కేటాయించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని వారే ఎక్కువగా ఉంటారు. మీరు ఏదైనా అభివృద్ధిలోకి వెళ్ళినా లేకపోతే ఏదైనా వస్తువు కొనుక్కున్నా మంచి పొజిషన్లో ఉన్నా కూడా పైకి నవ్వుతూ నటించినప్పటికీ మీ అభివృద్ధిని చూసి ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలని లేకపోతే మీ యొక్క చెడును కోరుకునేవారు ఎక్కువగా ఉంటారు. అయితే మేష రాశి వారు ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మీరు ఎంతో కాలంగా వెతుకుతున్నటువంటి శత్రువు అయితే దొరుకుతారని చెప్పుకోవచ్చు.
ఈ శత్రువు కారణంగా మీరు జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. వీరు మీకు తెలియకుండా మీ వెనకాలే ఉంటూ ప్రతి దాంట్లో కూడా మీకు ఆటంకాలు కలిగిస్తూ లేదా తప్పుడుగా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ మీ నిర్ణయాలన్నింటినీ కూడా మారుస్తూ ఉంటారు. కానీ వీరిని మీరు శ్రేయోభిలాషులుగా నమ్ముతూ ఉన్నారు. ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే అలాంటి వ్యక్తులు కనుగొంటారు. వెంటనే అలాంటి వ్యక్తులను దూరం పెట్టినట్లయితే మీ జీవితం అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ శత్రువుల కారణంగా మీరు జీవితంలో ఎన్నో బాధలు పడుంటారు. ఈ సమయంలో ఆ బాధలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. మేషరాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. థైరాయిడ్ అలానే గర్భ సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి ఈ సమయంలో తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వివాహం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రేమ వివాహాలు విజయవంతం అవుతాయి. అలానే సంతానం లేక బాధపడేటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. కోపం వచ్చినప్పుడు వీలైనంత వరకు కూడా మౌనంగా ఉండటం, లేకపోతే ఏదైనా ఇష్టమైన పనిలో సమయాన్ని గడిపినట్లయితే మీకు ఎలాంటి వివాదాలు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే సెప్టెంబర్ ముప్పై తర్వాత మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. ఈ శుభవార్త కోసం మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది విద్య పరంగా కానీ లేదా వ్యాపార పరంగా లేదా వివాహ విషయంలో అయి ఉంటుంది. మేషరాశి వారి ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, అలానే బయటకు వెళ్ళేటప్పుడు తల్లిగారి ఆశీర్వాదం తీసుకుని బయటకు వెళ్ళినట్లయితే మీరు వెళ్ళిన పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.